నల్గొండ జిల్లా అనుముల మండలం పంగవనిగూడ తండాకి చెందిన మేఘావత్ మల్లిక సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ అంబేద్కర్ కాలనీకి చెందిన మోక్ష అనే అబ్బాయిని ప్రేమ వివాహం చేసుకుంది. వివాహం అనంతరం మీడియాకు వీడియో విడుదల చేశారు. మల్లిక మాట్లాడుతూ హుజూర్నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్లగా ఎస్ఐ మా తల్లిదండ్రులకు ఫోన్ చేసి విషయం చెప్పమ్మా అని అనడంతో తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పా, నీ దారి నీది మా దారి నాది అని చెప్పడంతో జరిగింది. మరుసటి రోజు నుంచి నన్ను నా భర్త మోక్షను చంపాలని చూస్తున్నారు. మా అత్తమామను ఇబ్బంది పెడుతూ ఇంటిపై 50 మంది గుండెలతో దాడి చేసి ఇంటి రేకులను బైక్ను ధ్వంసం చేసి మమ్మల్ని చంపాలని చూస్తున్నారంటూ అమ్మాయి మల్లిక తెలిపారు. మా అమ్మ నాన్న బాబాయ్ కొంతమంది రౌడీలను తీసుకొచ్చి మమ్మల్ని చంపాలని చూస్తున్నారు. మాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది. మాకేం జరిగినా కారణం వాళ్ళే, రక్షణ కల్పించాలని కోరుతున్నానంది.
దీనికి కారణం మొత్తం మా బాబాయ్ పేరు జటావత్ స్వామి నాయక్. దాసుకు మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాము. మా అమ్మ మా దాసుకు మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఇద్దరం ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాము. మా అమ్మ మా నాన్న రోజు 40 మంది రౌడీలను తీసుకొచ్చి మమ్మల్ని చంపాలని ప్రయత్నిస్తుర్రు. మీడియా మిత్రులు మీరే మమ్మల్ని రక్షించాలి, మాకు సేఫ్టీ లేదు. అందరికీ నమస్కారం. నా పేరు మెగావత్ మల్లిక, పంగవనుకున్న తన అనుముల డిస్టిక్కి చెందిన నేను మోక్ష అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను. మా డాడీ పేరు మెగావత్ శంకర్, మా మమ్మీ పేరు మెగావత్ విజయ. మేము హుజూర్నగర్ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇస్తే ఎస్ఐ వెళ్ళి మా పేరెంట్స్కి కాల్ చేయమన్నారు. మా పేరెంట్స్కి కాల్ చేస్తే వాళ్ళు మాకు ఎటువంటి సంబంధం లేదు, నీ జావు నీది, మా జావు మాది అన్నారు. దాని తర్వాత నెక్స్ట్ డే నుంచి మమ్మల్ని చంపాలని ప్రయత్నిస్తున్నారు. మా అత్త మామ ఇల్లు ధ్వంసం చేసిర్రు. మా బండ్లు పలగొట్టడం, మా ఇంటి రేకులు పలగొట్టడం, ఇంకా మమ్మల్ని టార్చర్ చేయడం.